నాలుగు భాస్కర్ చంద్రయ్య ఆరు గుంటలు. రమావత్ ముని, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రమావత్ ముని రాములు ఐదు గుంటలు.
ఈ ఒక ఇల్లు కట్టుకున్నాం.
కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
ఆ ఫ్యామిలీ మొత్తం దాని మీద ఆధారపడి ఆ ఇంట్లోనే ఉండి ఉంటున్నారు.
ఎస్, అవును.
అలాంటప్పుడు ఆ మూడు గుంటల భూమి మైనస్ ఎందుకు ఎందుకు తీసేస్తున్నారు? ఆ ఫ్యామిలీ, ఆ పంట పండించే ఫ్యామిలీ కదా అందులో నివసించేది.
ఒకటి ఆ వినండి, పంట పండించే ఉన్న ప్లేస్ కి మాత్రమే మనకి మనం అది ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అంటే మనకి దానికి అంటే మన పంట కోసం ఏదైనా పెట్టుబడి లాగానే మనం దీన్ని దీన్ని ఇస్తుంది మనకి ప్రభుత్వం. సో మన ఇంటికి పెట్టుబడి అవసరం లేదు కదమ్మా, మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకుని ఇంట్లో ఉంటున్నాం. సో మనం పండించే దానికి పెట్టుబడి ఇస్తుంది గవర్నమెంట్.
అది పట్టా ల్యాండే కదా, మా పట్టాలనే మేము కట్టుకున్నాం, మేము గవర్నమెంట్ ఇచ్చే పట్టాలు కాదు.
మీ పట్టా ల్యాండ్లోనే
అందులో మేము మా కుటుంబం నివసిస్తుంది, దానికి ఎందుకు కట్ చేస్తున్నారు?
సో ఆల్రెడీ స్ట్రక్చర్ కింద ఉంది కదా, మీరు కూడా గమనించాలి.
స్ట్రక్చర్ ఓకే మేడం, మేము ఎక్కడో ఫారెస్ట్ ల్యాండా కాదు, లేదు మేము ఎక్కడో ఇది ఏది మన వెంచర్ చేసుకోవడానికి అయితే యూజ్ చేయలేదు.
దానిలో మనకి పంట పండట్లేదు. మీరు
మా కుటుంబము మేము పోస మేము మా కుటుంబం మొత్తం పోషణ అక్కడనే జరుగుతుంది. అదే ఇంట్లో మా రెండు గుంటల భూమి ఎందుకు మైనస్ అయింది?
సో ఇది మాకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్, గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము దీన్ని రాసాము. సో పార్షియల్లీ అప్లికేషన్ అంటే మాకు ఇచ్చారా లేదా అనేది ఇప్పటివరకు కూడా తెలియదు, అంటే డిలీషన్స్ కి. సో మేమైతే కంపల్సరీ మాకు స్ట్రక్చర్స్ కనబడ్డాయి మాత్రం కంప్లీట్ గా నేను వెరిఫికేషన్ చేసి తీసాం. మేము
ఎందుకంటే అందరి తరఫున అడగడానికి మేము ముందుకు వచ్చి అడుగుతున్నాము.
మాకున్న ఇన్స్ట్రక్షన్స్ మాకు గవర్నమెంట్ ఇచ్చిన, ఓకే మీరు అడిగిన దానికి ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మీ క్వశ్చన్ అందరూ రేజ్ చేయాలని కూర్చున్నారు. సో మీ క్వశ్చన్ కి నాదేంటంటే ఆన్సర్ మా నుండి ఏంటంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆల్రెడీ మనకు జీపీ వైజ్ గా అయితే కొన్ని వీళ్ళల్లో హౌసెస్ ఉంటాయి. సో దాన్ని మనం గవర్నమెంట్ ఖాతా కింద పెట్టేస్తాం, ఆబాది అని చెప్పేసి అని దానిలో పెట్టేస్తాం. సో ఇప్పుడు మనకి అది పరిధిలోకి రావట్లేదు కాబట్టి
గ్రామ కంఠంలో కట్టుకున్నటువంటి ఇండ్లు కూడా కట్టింగ్ అవడానికి ఆస్కారం ఉందా?
ఎస్ గ్రామ కంఠమే ఇప్పుడు మేము ఆల్రెడీ మన గ్రామ కంఠంలో ఉండి పట్టా ల్యాండ్స్ కింద వాళ్ళకి పట్టేదారు పాస్బుక్ వచ్చినాయే మేము తీస్తున్నాము. సో మీ హౌసెస్ కూడా గ్రామ కంఠం కిందనే వస్తాయి.
ఓకే, అయితే గ్రామ కంఠంలో లేకుండా మాకు పట్టా ల్యాండ్ లో ఉన్నటువంటి ఇండ్లు మాకు ప్లస్ చేస్తారా మైనస్?
సో సో అందు గురించి అనే మైనస్ ప్లస్ అనేది కాకుండా మాకు ఇన్స్ట్రక్షన్స్ లో ఇచ్చిన దానికే మేము రిమార్క్స్ పెడుతున్నాం. సో మీ పట్టా ల్యాండ్ లో నాలుగు గుంటలు మీరు ఇల్లు కట్టుకున్నారు, సో మేము రీజన్ లో అది రాస్తున్నాం అంతే. సో మీకు నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు గుంటలు ఇల్లు కట్టుకున్నావు, నేను దాన్ని మాత్రమే రాస్తున్నా. జీరో ఫోర్ జీరో గుంట హౌస్ కన్స్ట్రక్షన్, that's it. మిగిలిన దానికి ఎలా పార్షియల్లీ డివైడ్ చేస్తాడా ఏందనేది మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, మేము మీకు మళ్ళీ మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
మాకు మాకు వస్తుందమ్మా.
సో ఇందులో ఉన్నాయి మాత్రం మీకు చెప్తున్నాము, మీరు వినండి.
ఇద్దరు.